ఉత్తరప్రదేశ్ సహరన్పూర్లో ప్రధాని ఎన్నికల ప్రచారం, కమిషన్ల కోసమే ఇండీ కూటమి ఏర్పాటైందంటూ మోదీ ఎద్దేవా. పార్లమెంట్ ఎన్నికల్లో నాలుగు వందలకు పైగా ఎంపీ స్థానాలను గెలుస్తామన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, గ్యారంటీలు అమలు చేయకుండా రాహుల్ గాంధీ తెలంగాణకు ఎలా వస్తారని సూటి ప్రశ్న. గవర్నర్ను కలిసిన రాష్ట్ర బీజేపీ నేతలు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై సీబీఐ విచారణ జరపాలంటూ వినతి పత్రం. రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ రైతు దీక్షలు, మొద్దు ప్రభుత్వాన్ని నిద్రలేపేందుకే దీక్షలు చేస్తున్నామన్న ఎమ్మెల్యే హరీష్ రావు. సీబీఐ విచారణపై కోర్టును ఆశ్రయించిన ఎమ్మెల్సీ కవిత ఈ నెల పదికి వాయిదా వేసిన న్యాయస్థానం. బీఆర్ఎస్ విధానాలతోనే రైతులకు ఇబ్బందులు, కమిషన్ల కోసమే ప్రాజెక్టుల డిజైన్లు మార్చారన్న మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు. ప్రభుత్వ అసమర్థతతోనే సాగునీటి వృధా, మేడిగడ్డ నుంచి నీరు నిరుపయోగమవుతోందన్న కేటీఆర్. బీఆర్ఎస్ పాలనలో తన ఫోన్ ట్యాప్ చేశారన్న మంత్రి జూపల్లి, విచారణాధికారికి వివరాలు వెల్లడిస్తానంటూ ప్రకటన. పశ్చిమ బెంగాల్లో పుర్బా మేదినీపూర్లో ఎన్ఐఏ సోదాలు, అధికారులపై తిరగబడిన స్థానికులు. అబద్ధాలు చెప్పడం తమకు అలవాటు లేదన్న కాంగ్రెస్, అధికారంలోకి వస్తే అన్ని హామీలను నెరవేరుస్తామంటూ ప్రకటన. పోస్టల్ బ్యాలెట్కు ఈ నెల పదిహేను వరకే గడువు, ఉద్యోగులు ఓటు హక్కును వినియోగించుకోవాలన్న ఈసీ. ఆర్బీఐ రెపో రేటు యథాతథం, రెమిటెన్స్లను స్వీకరిస్తున్న అతిపెద్ద దేశంగా భారత్ కొనసాగుతుందన్న ఆర్బీఐ గవర్నర్. రాష్ట్ర వ్యాప్తంగా భగభగమంటున్న భానుడు, ఆదిలాబాద్లో అత్యధికంగా నలభై నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదు. గాజాపై ఆంక్షలు సడలించిన ఇజ్రాయిల్, మానవతా సాయం అందేలా ఎరేజ్ సరిహద్దును తెరుస్తున్నట్లు వెల్లడి. ఇరవై ఏడు మంది బంగ్లాదేశ్ మత్స్యకారులను కాపాడిన భారతీయ తీరదళం, కలకత్తా మీదుగా స్వదేశానికి తరలింపు.